ఎట్లా మాట్లాడాలో తండ్రికి మించిన తనయుడు. ఇక్కడ హరీష్ రావు ఏమో మోసాలకు, అబద్ధాలకు మామను మించిన అల్లుడు. హరీష్ రావు లాంటి బట్టేబాజీ తెలంగాణ రాష్ట్రంలో ఎతికినా దొరకని ఒక మంచి దుర్మార్గుడు. మంచి ఎందుకు అనుకుంటే అమాయకంగా మాట్లాడతాడు, తెలంగాణ యాసలో మాట్లాడతాడు. ఎట్లా మాట్లాడతాడంటే ఆ అబద్ధం మరుసటి రోజే నిజం అయిపోయేటట్టు. కేసీఆర్ లాంటి దుర్మార్గుణ్ణి వంద లోతు అడుగులకు బాతి పెట్టింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. నిన్న మాట్లాడుతున్నాడు కేటీఆర్, కేసీఆర్ లాంటి స్థాయి ఎవరికి లేదు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడు దారో తెలిసిపోయింది మీకు రేవంత్ రెడ్డి స్థాయి ఏందో. డిసెంబర్ మూడో తేదీన రెండు వేల ఇరవై మూడులో రేవంత్ రెడ్డి గారి స్థాయి మీ కల్వకుంట్ల కుటుంబానికి, మీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి తెలిసింది. అప్పుడే మర్చిపోయిర్రా? మహాభారతంలో శకుని పాత్రని తెలంగాణ రాష్ట్రంలో మనం హరీష్ రావు రూపంలో చూడబోతున్నాం, చూస్తూ ఉన్నాం. నీలాంటి బట్టాబాజిగాళ్ళు, నీలాంటి అబద్ధాల యూనివర్సిటీ ప్రొఫెసర్లు ఎన్ని కుట్రలు చేసినా రేవంత్ రెడ్డి గారి కాలి గోటి కూడా మీరు సరిపోరు. రేవంత్ రెడ్డి గారి కాలి గోటి కూడా సరిపోరు ఈ హరీష్ రావు, ఈ కేటీఆర్. మీడియా ముందుకు వచ్చి నోటికొచ్చి మాట్లాడుతూ ఉన్నారు.
బీజేపీకి కోర్టుగా తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తుంది హరీష్ రావు. బీఆర్ఎస్ పార్టీ యొక్క వ్యవస్థను బీజేపీ పార్టీకి తాకట్టు పెట్టింది హరీష్ రావు. గత పార్లమెంట్ ఎన్నికల్లో, మొన్నటికి మొన్న ఏఎంఎల్సీ ఎన్నికల్లో. ఇంకా ఈయన వచ్చి మీడియా ముందు నుంచి మాట్లాడుతూ వచ్చి.